వివేకానంద రెడ్డి 200 ఓట్లతో గెలుస్తామని రావు. ఏం కదా నువ్వు, ఆయన ఎందుకంటే రాజశేఖర రెడ్డి కంటే ఆయన గొప్పవాడు. కాబట్టి కేశవరెడ్డి సంస్థలకు ఏదైనా బెనిఫిట్ వచ్చిందేమో ఒకటి చూపించు.
ఒత్తిడి లేదు కదా
ఒత్తిడి ఏముండదు, అన్నీ చేస్తాడారు.
సార్. ప్రభుత్వం అనుకుంటే అగ్రిగోల్డ్ గారి ఆస్తులు, అగ్రిగోల్డ్ ఆస్తులని ప్రభుత్వం అనుకుంటే.
ఆదినారాయణ కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బాబాయ్ వివేకానంద రెడ్డిని అభ్యర్థిగా నిలబెట్టినాడు. అంటే ఈ కడప జిల్లాలో ఉండే పదవులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన కుటుంబ సభ్యులకే పంచేదే పనిగా పెట్టుకుని ఉన్నాడు. ఆయనేమో పులివెందుల నుంచి శాసనసభకు ప్రాతినిధ్యం వహిస్తా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. వాళ్ళ అన్న అవినాష్ రెడ్డి పార్లమెంటు సభ్యునిగా ఉన్నాడు. వాళ్ళ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి కమలాపురం శాసనసభ్యునిగా ఉన్నాడు. తర్వాత ఇప్పుడు వివేకానంద రెడ్డిని mlc అభ్యర్థిగా నిలబెట్టినారు. నేను వైసీపీ పార్టీని సూటిగా అడుగుతున్నాను, వివేకానంద రెడ్డి కంటే మంచి క్యాండిడేట్లు మీ ఈ పార్టీలో లేరా? వివేకానంద రెడ్డినే పెట్టడం వల్ల పదవులన్నీ ఆ కుటుంబానికే దక్కించుకుంటాండారు. దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు? తరువాత వైఎస్ కుటుంబము వైఎస్ బతుకున్నంత వరకు ఓటమి ఎరుక్కుండా అన్ని ఎలక్షన్లలో గెలుస్తా వస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు తన తల్లిని విశాఖపట్నంలో పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెట్టి ఓటమి చెందేటట్టుగా చేసి వైఎస్ కుటుంబము ఓటమి చవి చూసింది అనేది ఆయన మొదటి పాఠం నేర్పినాడు. రెండో పాఠము, రేపు స్థానిక సంస్థల ఎలక్షన్స్ నుంచి వివేకానంద రెడ్డి ఓడిపోతున్నాడు, ఇది రెండో ఓటమి. అంటే ys rajashekar reddy బతికున్నంత కాలము విజయాల బాటన పోతా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ జీవితము ఓటముల ద్వారా ప్రయాణం సాగిస్తాడు. mlc అభ్యర్థిగా 200 ఓట్లతో గెలుస్తాను అని ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు. నేను ఆయనకు సవాల్ విసురుతా ఉండా, 200 ఓట్లతో మీరు గెలిస్తే తెలుగుదేశం పార్టీలో మేముండే నాయకులమంతా సన్యాసం స్వీకరిస్తాం. మీరు ఓడిపోతే 200 ఓట్లు కాదు, అసలే ఓడిపోతే మీ పార్టీ మీరు అందరూ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి రాజకీయ సన్యాసం చేస్తారా?